తెలియని రీతిగా మొలకెత్తే విత్తనములు ఉపమానం రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి ఈ యొక్క ఉపమాన భావాన్ని మనం ఆలోచన చేసినప్పుడు తెలియని రీతిగా మొలకెత్తేటువంటి ఉపమాన భావాన్ని నిన్నటి దినాన్ని నుంచి మనం మరి ధ్యానం చేయటం ప్రారంభించాం. ఈ విషయంలో తెలియని రీతిగా ఈ యొక్క విత్తనాలు మొలకెత్తుట అంటే దేవుని యొక్క సహాయము చేత, మరి కేవలము మానవ ప్రయత్నం మాత్రమే కాకుండా దేవుని సహాయము చేత ఏ రీతిగా ఈ యొక్క విత్తనం మొలకెత్తుతుంది అనే విషయాన్ని గురించి మనం చూసాం. మరి మరొక ఉపమానంలో మనం చూస్తూ ఈ యొక్క విత్తువాని ఉపమానంలో మరి శ్రేష్టమైనటువంటి మరి హృదయాన్ని గురించి ఎలాగైతే చూసామో, ఇక్కడ దేవుని సహాయము చేత మొలకెత్తే విత్తనాన్ని గురించి కూడా మనం చూసాం. లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనంలో, లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనంలో, మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించేవారు. ఇక్కడ చూసినట్లయితే విత్తనము చేసేటటువంటి పని, విత్తనము అనగా వాక్యం అనేటువంటి శక్తి. వాక్యం అనేటువంటి శక్తి చేసేటటువంటి పని ఏంటి అన్నట్లయితే ఆ యొక్క విత్తనాన్ని, ఆ వాక్యాన్ని హృదయములోనికి స్వీకరించేటటువంటి శక్తి అనుగ్రహిస్తుంది. మొట్టమొదటిగా జాగ్రత్తగా గమనించండి, ఈ యొక్క వాక్యము చేసేటటువంటి పని ఏంటయ్యా అన్నట్లయితే మొట్టమొదటిగా చక్కగా ఆ యొక్క వాక్యాన్ని మరి హృదయం స్వీకరించేటటువంటి స్థితిని కలుగచేస్తుంది. ఎప్పుడంటే వినేటువంటి స్వభావం ఉన్నప్పుడు ఒకసారిగా లోతైనటువంటి విషయాలు మనకు తెలియపరుస్తూ ఉంటాయి, మన జీవితానికి ఉపయోగకరమైనటువంటివి, దేవుని గూర్చినటువంటి శ్రేష్టమైనటువంటి భావం. అందుకే కలిగి ఉన్నవాడికి ఇవ్వబడును, లేని వాని యొద్ద నుంచి తీసివేయబడును. కలిగి ఉన్నవాడికి ఇవ్వబడును ఏంటయ్యా అన్నట్లయితే ఏం కలిగి ఉండాలి అని ప్రశ్నించుకున్నట్లయితే వినేటువంటి ఆసక్తి కలిగి ఉండటం. వినేటువంటి ఆసక్తి నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటున్నావో అనేక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాల చేత మీరు పోషింపబడతారు. జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ నీ దగ్గర ఆ ఆసక్తే లేదంటే ఉన్న జ్ఞానం కూడా పోతుంది. కనుక ఎవరికైతే ఆసక్తి ఉంటుందో దేవుడు సమృద్ధి అయినటువంటి జ్ఞానాన్ని వారికి దయచేస్తున్నారనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ విషయాన్ని గురించి మనం చూసినట్లయితే మంచి స్వభావాన్ని గురించి మనం చూసాం. ఈ స్వభావం ఉన్నటువంటి వారు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు, స్వీకరిస్తారని చూసాం. ఈ విషయాన్ని అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 11వ వచనంలో, వీరు థెస్సలొనీక ఉన్న వారి కంటే ఘనులైరు గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. కనుక వీరి ఆసక్తితో వాక్యమును అంగీకరించిరి. జాగ్రత్తగా మనం చూసినట్లయితే దేవుని వాక్యాన్ని అంగీకరించారు. ఈరోజు చాలా మంది దేవుని వాక్యాన్ని వింటున్నారు. దేవుని వాక్యానికి ఏమాత్రం కూడా కొదవలేదు, ఎక్కడైనా సరే సమృద్ధిగా లభించబడుతుంది. కానీ ఇక్కడ వాక్యము అంగీకరించేవారు కొద్దిగా ఉన్నారు. అంగీకరించుట అంటే ఏంటి చెప్పండి ఒకసారి. అంగీకరించటం అంటే విన్నటువంటి వాక్యాన్ని విని తలోపడం కాదు కదా, విన్నటువంటి వాక్యాన్ని వారి జీవితంలో అన్వయించుకోవడం, ఆ యొక్క వాక్యాన్ని వారి జీవితంలో అమలుపరుచుకోవటం అనే ప్రక్రియను మనం చూస్తూ ఉన్నాం.
కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యాన్ని ఎంతమంది మరి అంగీకరిస్తున్నారు, ఎంతమంది గైకొంటున్నారని ప్రశ్నించినట్లయితే మనకి సమాధానం చాలా తక్కువగా వస్తుంది. కనుక దేవుని వాక్యము ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే, మంచి హృదయంతో వాక్యాన్ని వినాలని ఎప్పుడైతే ఆసక్తి కనపరిచావో దేవుడు సమృద్ధి చేత విలువైనటువంటి మరింత సమాచారాన్ని నీకు అందిస్తాడు. ఆ సమాచారం అందించబడినప్పుడు దానిని గైకొని జీవించేటటువంటి వారు ఘనులయ్యారు, మంచి స్వభావం గలవారయ్యారు, వారిని ఘనులయ్యారనేటువంటి వాక్యాన్ని కూడా మరి విషయాన్ని కూడా వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రియబిడ్డలారా, జాగ్రత్తగా గమనించినట్లయితే వాక్యము ఏ విధంగా వృద్ధిని కలుగు చేస్తుందనే విషయాన్ని మనం చూస్తున్నాం. సాత్వికముతో ఈ వాక్యాన్ని అంగీకరించినప్పుడు ఈ వాక్యము మనలో కలుగ చేసేటటువంటి వృద్ధి, మార్పు, అభివృద్ధి అనేటువంటి విషయాలను మనం చూస్తున్నాం. యాకోబు పత్రికలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము 21వ వచనం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినట్లయితే, అందుచేత సమస్త కల్మషమును విరవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సత్వికంతో అంగీకరించుడి. ఏం చేస్తుందయ్యా వాక్యము అన్నట్లయితే, ఆ వాక్యము వాగ్దానం ఇస్తుంది. చాలా మంది చెప్తూ ఉంటారు, ఎప్పుడో మరి ఈ యొక్క డిసెంబర్ 31 రాత్రి ఏదో చిన్న కాగితాల్లో వాగ్దానం అని తీసుకొచ్చి ఇదే మీ వాగ్దానం అని చెప్తా ఉంటారు. ఇది దేవుడు మీతో మాట్లాడుతున్నాడని చెప్తారు. అందులో అన్ని ఆశీర్వాదాల గురించినటువంటి లేఖనాలు ఏరుకోరు రాసుకుంటారు. ఇవన్నీ మానవ కల్పితమైనటువంటివి. దేవుని వాక్యము మీకు వాగ్దానం ఇచ్చింది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడుననే వాగ్దానం ఇచ్చింది. కనుక ఎవరైతే నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, వాక్యమనే పాలలో కడగబడుతున్నారో, క్రీస్తు రక్తము చేత కడగబడుతున్నారో వారికి నిత్యరాజ్యం ఉంటుందని, వారి ఆ రక్షణను కాపాడుకున్నట్లయితే, కొనసాగించినట్లయితే జీవకిరీటం అనుగ్రహించబడుతుందని అందరికీ సమానమైనటువంటి వాగ్దానాలు అనుగ్రహించబడ్డాయి. ఇందులో ఇంకా మరొక కొత్త వాగ్దానం అంటూ ఏమీ లేదు, మరొక దేవుని చిత్తం అంటూ ఏమీ లేదు. దేవుని చిత్తం ఏంటయ్యా అన్నట్లయితే నీవు నేను పరిశుద్ధంగా జీవించాలనేటువంటి దేవుని చిత్తం. అయితే అందుకు గల శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇస్తూ ఆయన ఏమంటున్నారయ్యా అన్నట్లయితే, ఇక్కడ యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21లో వచనం చూసినట్లయితే వాక్యము ఏ విధంగా పనిచేస్తుంది? వాగ్దానం ఇచ్చింది. ఏంటా వాగ్దానం? సమస్తమైన కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి. వాక్యం ఏం చేస్తుందండి? కాసేపు చక్కని జోక్లు, లేకపోతే ఇదిగో నువ్వేం చేసినా నువ్వు పట్టుకున్నదల్లా బంగారం అవుతుందని వాగ్దానాల కంటే వాక్యం ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే, మీ హృదయము లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో చూడండి. ఏమన్నట్టండి? మీ ఆత్మలను రక్షించేటటువంటిది వాక్యం. ఏం వాక్యం అయ్యా? జీవవాక్యం, దేవుని వాక్యం. దేవుని వాక్యం ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే ముఖ్యమైన ఉద్దేశం మీ ఆత్మలు రక్షిస్తుంది. చాలా మంది అనుకుంటున్నారు దేవుని వాక్యం ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే కాసేపు సరదాగా వినడానికి ఆసక్తికరమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది అనుకుంటున్నారు. కొందరైతే వారి భౌతిక అవసరతలు తీరుస్తుంది అనుకుంటున్నారు. దేవుడు నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద, ఆయన మరి వర్షాన్ని వర్షింప చేస్తున్నారు, నీతి సూర్యుని మరి ఉదయింప చేస్తున్నారు. ఆయన పక్షపాతం లేనటువంటి దేవుడిగా మానవులందరికీ అవసరమైనటువంటి మరి దేవుని నమ్మనటువంటి వారికి కూడా ఆయన అవసరాలు ఇస్తున్నారు. అయితే మరి ఇక్కడ విషయం ఏంటయ్యా అన్నట్లయితే, దేవుని వాక్యము ద్వారా ఆత్మలను రక్షించుకునేటువంటి సామర్థ్యము అందరికీ సమానంగా కలగచేశారు. కానీ ఎవరైతే విశ్వసిస్తున్నారో వారికి మాత్రమే రక్షణ అనేటువంటిది అనుగ్రహించబడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి దేవుని వాక్యం ఏం చెప్తుందయ్యా అన్నట్లయితే, మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. ఇప్పుడు వాక్యము నీలో సమృద్ధి కలగ చేస్తుంది. తెలియని రీతిగా విత్తబడుట అనేటువంటి అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. విత్తనం నాటాడు రైతు. విత్తనం నాటిన తర్వాత వెళ్ళి నిద్రపోతున్నాడు, మేల్కొంటున్నాడు, నిద్రపోతున్నాడు. ఈ లోపల ఈ యొక్క విత్తనం మొలకెత్తింది, గింజలేసింది, ముదురు గింజలేసింది, కోతకాలం వచ్చేసింది. చూసారా, చక్కగా ఈ యొక్క తన యొక్క పని తాను చేసేసుకుంది విత్తనం. కనుక ఈరోజు ఎప్పుడైతే సాత్వికంతో నువ్వు వాక్యాన్ని అంగీకరిస్తున్నావో, ఆసక్తిగా నువ్వు వాక్యాన్ని వింటున్నావో, నీలో నీ తెలియని రీతిగా వాక్యం పనిచేసేటటువంటి విధానం ఎలా చేస్తుంది? దేవుని సహాయం చేత నీలో చేస్తుంది. ఎక్కువగా వాక్యం ఎందుకు వినాలయ్యా, ఎప్పుడో ఒకసారి వింటే సరిపోతుంది కదా అన్నట్లయితే నువ్వు తొట్టిల్లకుండా కాపాడుతుంది. ఒకసారి ఒక వ్యక్తిలో ఒక బలహీనత ఉంది అనుకుందాం, ఒక పాపం అనేటువంటి బలహీనత ఉంది. ఆ బలహీనత మానవ రీతిగా అప్పుడప్పుడు అనుకుంటున్నాడు అతను, ఇది తప్పు, నేను మానేయాలని. కానీ జరగట్లేదు. ఎందుకంటే తన శక్తి సరిపోవట్లేదు. అవతల నుంచి సైతానుడు రకరకాల పన్నాగాల్లో తప్పించుకున్నా సరే వచ్చి మరలా అదే దారిలోకి లాగుతున్నాడు. అలాంటి సమయంలో ఈ వ్యక్తి దేవుని ఆశ్రయించాడు. దేవుని ఆశ్రయించి ఒక ప్రార్థన చేత డమాల్మని ఈ యొక్క ఈ బలహీనత ఎగిరిపోదు గాని మరి ఎలా పోతుందయ్యా అన్నట్లయితే, అతడు దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము వినటం వల్ల ఎక్కువగా వాక్యంలో ఉంటున్నాడు, వాక్యంతో సహవాసం చేస్తున్నాడు. ఈ వాక్యంతో సహవాసం చేసేటప్పుడు ఈ విత్తనమైనటువంటి వాక్యం అతని హృదయంలో నాటబడినప్పుడు ఇది ఫలిస్తూ ఉంటుంది. ఫలించి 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 దేవుని శక్తితో కూడినటువంటి మార్పును తీసుకొస్తుంది. నేను చేసే తప్పు కనుక నేను చేయనిక, ఎలా చేయను, ఇదిగో దేవుడు నా పక్షాన ఉన్నాడు కనుక నేను ధైర్యంగా చేయలేనిక అనేటువంటి ధైర్యం నీలో కలగ చేస్తుంది. నీ బలహీనత అధిగమించేటువంటి శక్తి నీకు అనుగ్రహిస్తుంది. కనుక దేవుని వాక్యము పనిచేసేటటువంటి విధానం చూసినట్లయితే మొదటిగా నువ్వు వాక్యాన్ని అంగీకరించు, సాత్వికంతో అంగీకరించు. నీ హృదయాన్ని, నీ మనస్సును, నీ ఆత్మను రక్షించేటటువంటిదిగా నువ్వు ఆలోచన చేసి నీ వాక్యాన్ని అంగీకరించు. ఆ రీతిగా నువ్వు వెళ్ళినప్పుడు తప్పకుండా నీలో నువ్వు ఊహించినటువంటి ఘనమైనటువంటి కార్యం నువ్వు చూస్తావు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకై అనుదిన వాక్యం వింటున్నావు అన్నట్లయితే దేవుని సహవాసం చేత నీ హృదయం నువ్వు బలపరచబడుతున్నావు. దేవుడు నడిపిస్తున్నాడు. దేవుడు తప్పకుండా నీకున్నటువంటి ఎట్టి బలహీనత అయినా విడిపించడానికి సామర్థ్యం కలిగినటువంటి శక్తిని ఆయన వాక్యం ద్వారా నీకు అనుగ్రహిస్తున్నారు.
దేవుని వాక్యము పనిచేసేటటువంటి తీరును మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా చాలా సార్లు మనలో ఉండేటువంటి బలహీనతలు అధిగమించడానికి ఒక రాత్రికి రాత్రే మార్పు జరగాలని అనుకుంటా ఉంటాం. కానీ జరగదు. కారణం ఏంటయ్యా అన్నట్లయితే దేవుని వాక్యం పనిచేసేటటువంటి తీరు ఆ రీతిగా ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారయ్యా అన్నట్లయితే వారు బలహీనత అనేక సంవత్సరాలుగా పెంచి పోషిస్తూ ఉంటారు. జాగ్రత్తగా చూడండి. ఒక మద్యపానాన్ని తీసుకోండి, ఆయన సుమారుగా ఒక 10-15 సంవత్సరాల నుంచి తాగుతూ ఉంటాడు. కానీ ఒక రాత్రి ఒక ప్రార్థనలోనో ఒక ప్రసంగంలోనో మారిపోవాలనుకుంటాడు ఆయన కదండి. అలాగే చెడ్డ స్నేహాలు, ఏదో ఒక స్నేహంతో ఉంటా ఉంటారు. ఈ స్నేహాన్ని సుమారుగా ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఈ స్నేహాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ స్నేహాన్ని ఒక్కసారి ఒక రాత్రి ఒక ప్రార్థనలోనో ఒక ప్రసంగంలోనో మారిపోవాలనుకుంటూ ఉంటారు. కానీ అది అవివేకమైనటువంటి విషయం. నీలో మరి నడినెత్తి నుంచి అరకాలు వరకు నీకు ఈ పుళ్ళు, దీన్ని ఏమన్నారంటే పాపం అనేటువంటి పుళ్లతో ఉన్నారు కదండి. ఈ గాయాలు తల నుంచి కాళ్ళు వరకు ఉన్నాయి, నరనరాలు పాతికిపోని, నీ హృదయాలోచనలంతా కూడా ఇయే తలంపులతో నింపేసుకున్నారు. మరి ఇలాంటిది ఒక ప్రసంగం చేతో లేకపోతే ఒక ప్రార్థన చేతో మారిపోవాలనే ఆశించేటటువంటి సమయంలో ఒకసారి ఆలోచన చేయండి, నీ పాత్ర ఏంటి? దేవుడైతే వచ్చేసి నువ్వు చేసినటువంటి అపరాధాలన్నింటినీ చేతిలో తీసేసి పక్కన పడేయాలని నువ్వు అనుకుంటున్నావు. అయితే ఈ మార్పు చేసేటటువంటి ప్రక్రియలో మరి దేవుడు నీ యొక్క ఉద్దేశాన్ని, నీ యొక్క ప్రయత్నాన్ని కూడా చూడాలనుకుంటున్నారు. ఆ ప్రయత్నంలో చూసేటటువంటి కార్యక్రమంలో మొట్టమొదటగా నువ్వు దేవుని వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించాలి. దేవుని వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించటం ఏంటయ్యా అన్నట్లయితే ఇది ఒక ప్రసంగం ద్వారా అయ్యేది కాదు. నువ్వు అనునిత్యము దేవుని వాక్యం చేత సహవాసం చేయాలి, దేవుని వాక్యాన్ని వినాలి, ప్రార్థన చేయాలి. ఇలా కొనసాగుతున్నప్పుడు దేవుని వాక్యము నీలో ఔషధమై పనిచేస్తూ ఉంటది. ఇదేదైతే నీ వ్యసనము నిన్ను నడినెత్తి నుంచి అరికాలు వరకు ఆవహించేసిందో, నరనరాలు పట్టేసుకుందో, ఈ బలహీనతను అధిగమించటానికి దేవుని శక్తి నీ యొక్క ఆహ్వానం మేరకు నువ్వెప్పుడైతే హృదయపూర్వకంగా ఈ యొక్క మరి బలహీనతను నేను విడిచిపెట్టాలనుకుంటున్నాను, దేవా నీ సహాయం నాకు కావాలి అన్నప్పుడు ఆయన నీలో ఉండేటువంటి ఆ నిశ్చయమైనటువంటి స్థితిని కూడా ఆయన చూస్తారు. ఇది పై పై వచ్చే మాటలా, లేకపోతే డాంబికమైన మాటలా, మెప్పుకోలు మాటలా, నిజమైన మారు మనసా ఏంటి అన్నది దేవునికి తెలియకుండా ఉంటుందా చెప్పండి? ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వ్యసనాలు, కొన్ని కొన్ని ఈ బలహీనతలు వదిలిపెట్టడానికి వారికి ఏదో నష్టం వచ్చినప్పుడు మాత్రమే వదిలిపెడతారు. ఆ యొక్క బలహీనత గాని ఆ చెడ్డ సహవాసం గాని వారికి ఉపయోగకరంగా ఉన్నప్పుడు అది ఆశీర్వాదంగా అనుకుంటారు, ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం అనుకుంటారు. కానీ అది కాస్త ఎప్పుడైనా నష్టం వచ్చిందనుకోండి, అప్పుడు అది పాపం అని తెలుస్తుంది. దేవా నాకు ఈ సహవాసం వద్దంటారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఆ యొక్క పాపాన్ని ద్వేషించట్లేదు, దాని ద్వారా వచ్చే నష్టాన్ని ద్వేషిస్తున్నారు. కనుక వారిలో నిజమైన మారు మనసు లేదు.
జాగ్రత్తగా గమనించండి. మరి అలాంటప్పుడు దేవుడు నీకు సహాయం ఎలా చేస్తారు? కనుక ఆయన యొక్క వాక్యాన్ని సాత్వికంతో నువ్వు వింటున్నప్పుడు నీలో కూడా మార్పు వస్తూ ఉంటది. ఇప్పుడు మనం తెలియని రీతిగా మొలకెత్తే విత్తనం అనేటువంటి భాగంలో మనం చూస్తూ భూమి మొదట మొలకను, తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులో ముదురు గింజలు తనంతట తానే పుట్టించును. కనుక విత్తనం మొలకెత్తేటటువంటి క్రమంలో జరిగే మార్పులు మనం చూస్తున్నాం. ఎన్ని రకాలుగా ఎత్తిందండి? విత్తనం ఇలా పెట్టాడు, తర్వాత రోజు వచ్చి కోసుకున్నాడా? కాదు, అలా జరగలేదు. అలా జరిగిందా? ఇప్పుడు చాలా మంది విశ్వాసులు అలాగే ఎదురు చూస్తున్నారు. ఈ రోజు విత్తనం వేస్తానండి, తెల్లారి సరికి వచ్చి నేను పంట కోసేసుకునేలాగా పంట ఎదగాలి. ఇది సాధ్యమయ్యే పనిగా కాదు. కనుక ఇక్కడ ఏం చెప్తుందంటే భూమి మొదట మొలకనెత్తుతుంది, తర్వాత వెన్ను, ఆ తర్వాత వెన్నులో ముదురు గింజలు, తర్వాత తనంతట తాన. ఇది ఎదిగేటువంటి క్రమము మనం చూసినట్లయితే ఏ రీతిగా ఎదుగుతుంది అనేటువంటి ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, నీలో దేవుని వాక్యం అనేటువంటిది పనిచేసేటటువంటి తీరు కూడా ఆ రీతిగానే ఉంటుంది. నువ్వు నిజంగా మారు మనసు పొంది నిజంగా ఈ క్రియ నాకొద్దు, దేవాని సహాయం నాకు కావాలని ఎదురు చూచి గోజాడి ప్రార్థన చేసినప్పుడు, వాక్యంతో సహవాసం చేసినప్పుడు దేవుడు తప్పకుండా నీలో క్రియను ప్రారంభిస్తారు. అది కూడా మెల్లగా నీలో మార్పు వచ్చి ఒకనాటికి ఏదైతే నువ్వు అధిగమించాలనుకుంటున్నావో వాటిని అధిగమించేటటువంటి పరిపూర్ణమైనటువంటి శక్తిని దేవుడు నీకు అనుగ్రహించి బలము చేత శక్తి చేత నిన్ను పరిశుద్ధుడిగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలికరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలములు నిమిత్తము ఓపికతో కాచుకొనును, దాని కొరకు కనిపెట్టును గదా. కనుక ఇక్కడ చూసినట్లయితే వ్యవసాయదారుడు ఏం చేస్తున్నాడండి? భూఫలం గురించి ఎదురు చూస్తా ఉంటాడు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ యొక్క మరి జూన్ మాసంలో త్వరలో వర్షాలు వస్తాయని వ్యవసాయదారులు విత్తనాలు వేస్తామని, మరి నారు వేసుకుంటామని రకరకాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ వ్యవసాయదారుడు ఉండేటువంటిది ఏంటంటే ఎదురు చూస్తా ఉంటాడు. అతడు తొలకరి వర్షం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు విత్తనాలు వేసుకోవాలనేటువంటిది చూస్తా ఉంటాడు. కనుక సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకుంటాడు. వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఫలాన్ని చూడాలంటే ఓపికతో ఎదురు చూడాలి కదండి. మనం ముందుగా అనుకున్నట్టుగా ఇదిగో విత్తనం ఈ రోజు వేసాం గనక రేపు ప్రతిఫలం వస్తుంది అనేటువంటి విధానం లేనటువంటిది. నువ్వు జాగ్రత్తగా గమనించినట్లయితే వ్యవసాయదారుడు భూఫలము గురించి ఎలాగైతే ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నాడో అలాగే నీవు కూడా దేవుని వాక్య విషయంలో ఓపికతో ఎదురు చూడాలి. ఓపిక అనేటువంటిది, నిరీక్షణ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ నిరీక్షణ గురించి మనకి బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి.
భక్తులైనటువంటి వారు దేవుని యొక్క చిత్త ప్రకారంగా ఏ విధంగా నిరీక్షించారో, వారికి అనుగ్రహించబడినటువంటి వాగ్దానం నిమిత్తం, వారికి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం నిమిత్తం మరి పొందుకోవటానికి ఎలాగైతే ఎదురు చూశారో, ఓపికతో కనిపెట్టారో, ఆ ఓపికను గురించి, నిరీక్షణ గురించి మనకి తెలియపరచబడింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని వాక్యము నీలో మరి ఫలింప చేయటానికి దేవుడు కూడా ఇష్టపడుతున్నారు. అందుకనే ఆయన ఫలింప చేయబడాలన్న ఉద్దేశంతోనే నీకు వాక్యాన్ని ఇచ్చారు. ఆ వాక్యాన్ని ఇచ్చినటువంటి దేవుడే అది ఏ విధంగా నీ హృదయంలో ఫలిస్తుంది, ఏ విధంగా నువ్వు చేయవలసిన పనేంటి అనే విషయాలను గురించి నీకు పరిపూర్ణంగా దేవుని వాక్యం ద్వారా వివరిస్తున్నారు. కనుక ఈ యొక్క విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని వాక్య ఫలింపు అనేటువంటిది మరి కొద్దిగా నిరీక్షణతో కూడినటువంటిది, నువ్వు ఎదురు చూడవలసినది. అలాగ చూసినప్పుడు దేవుని యొక్క సహాయం నీకు అనుగ్రహించినప్పుడు అది బహుగా ఫలించి వృద్ధి చెందుతుందనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ యొక్క వ్యవసాయదారుడు నిద్రించుచుండగా మరి ఏ రీతిగా మేల్కొనుచు పండుకొనుచుండగా ఆ యొక్క విత్తనము ఏ రీతిగా మొలకెత్తింది అనే విషయాన్ని మనం చూసినప్పుడు దేవుని సహాయము అనే విషయాన్ని మనం ఆలోచన చేశాం. కనుక ఈ విషయంలో దేవుని సహాయము సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. వ్యక్తులు చేసేటటువంటి ప్రసంగాల వల్ల, వ్యక్తులు చెప్పేటటువంటి మాటల్లో జీవం లేదు, గాని దేవుని వాక్యం అనేటువంటి మరి వాక్యములో జీవం ఉంది. అది నిన్ను నడిపించేటటువంటిది. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు మనం చూసినట్లయితే, మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు, నేను నాటితిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేయవాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగు చేయ దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయేవానిలైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకడే. ప్రతివాడు తను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. కనుక మీరే దేవుని వ్యవసాయం. మేము చేసేటటువంటి ప్రక్రియ అంతా కూడా అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నారు. మేము నాటేవాళ్లమే, నీళ్లు పోసేవాళ్లమే కదండి. ఒక మొక్కను మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, ఒక మొక్క నాటినప్పుడు ఆ మొక్క ఎదిగి ఫలించాలని మనం ఎంతో ఆసక్తిగా చూస్తాం. దానికి నీరు పోస్తాం, అనుకూల వాతావరణంలో దాన్ని పెడతాం, చక్కని ఏర్పాట్లు చేస్తాం. ఒకవేళ ఏదైనా జంతువు వచ్చి దాన్ని తినేసింది అనుకుందాం, మేక వచ్చి తినేసింది అనుకుందాం, మన ప్రయత్నం విఫలమైపోతుంది కదండి. కనుక మానవ ప్రయత్నంగా మనం ఎన్నో చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మన ప్రయత్నం కాకుండా మరొక రకంగా అది నష్టపోతూ ఉంటది. కనుక ఇక్కడ చూసినట్లయితే అలాగనే వాక్య విషయంలో కూడా ఈరోజు మరి అనేక మందికి దేవుని వాక్యం ప్రకటించబడుతుండగా చాలా మందిలో ఆ ఫలింపు అనేది కనిపించట్లేదు. కారణం ఏంటి అన్నట్లయితే వారు ఆ వాక్యాన్ని అంగీకరించట్లేదు. ఎప్పుడైతే హృదయపూర్వకంగా అంగీకరించారో వారిలో దేవుని యొక్క శక్తి చేత ఫలింపు అనేటువంటిది వస్తుంది, వృద్ధి అనేటువంటిది దేవుని వలన కలుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే నాటువారు, విత్తువారు, ప్రసంగాలు చేసేటటువంటి వారు, పాస్టర్లు, నాకులాంటి వారు, మాలో ఏమీ లేదు.
జాగ్రత్తగా గమనించండి. ఇలా చేసేటటువంటి ప్రక్రియలో ఎటువంటి మరి ఘనత కూడా వీరిలో లేదు. ఆ వాక్యము మరి వృద్ధి కలుగ చేసేటటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. కనుక నిజంగా ఆయన మీద ఆధారపడినట్లయితే నీలో చక్కని వృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మరొక విషయం, మరి నీలో ఫలింపు అనేటువంటిది ప్రారంభించిన నాటి వాడి నుంచి కోత చేతికొచ్చేంత వరకు కూడా ఫలింపు అనేది చక్కగా ఉండాలి అనేటువంటిది ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం. మన రక్షణ యొక్క స్థితిని కొనసాగించటానికి ప్రారంభించిన నాటి నుంచి దాన్ని కొనసాగించాలి, దేవుని సహాయం చేత కొనసాగించాలి. ఎందుకన్నట్లయితే చాలాసార్లు విశ్వాస జీవితాన్ని ప్రారంభించినటువంటి వారు అతి కొద్ది రోజుల్లోనే దాన్ని విరమించుకుంటున్నారు, తొట్టిల్లిపోతున్నారు, తోవ తప్పిపోతున్నారు. కానీ దేవుని వాక్యం అయితే నువ్వు ఆ యొక్క రక్షణను మరణం వరకు నమ్మకంగా కొనసాగించాలని తెలియపరుస్తుంది. ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము 3 నుంచి 6 వచనాలు మనం చూసినట్లయితే, ఫిలిప్పీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము 3 నుంచి 6 వచనాలు, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియలను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఫిలిప్పీ సంఘానికి అపోస్తుడైన పౌలు చెప్పే మాటలేంటయ్యా అన్నట్లయితే, మీరు ప్రారంభించే ఈ సువార్త విషయంలో మీరు ఎప్పుడైతే విన్నారో దానిని యేసుక్రీస్తు దినం వరకు ఈ సత్క్రియలు ప్రారంభించినటువంటి విధానాన్ని గురించి అపోస్తుడైన పౌలు సంఘంతో మాట్లాడుతున్నారు. కనుక ప్రియులారా గమనించండి, ఈరోజు సత్యవాక్యము ప్రసంగాలు మనం ప్రారంభించిన నాటి నుంచి మరి దేవుని బిడ్డలకు అందించేటప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటి అన్నట్లయితే, ఈ యొక్క విశ్వాసాన్ని కొనసాగించాలని, ఈ యొక్క విశ్వాసంలో తొట్టిల్లిపోకూడదని, ఈ విశ్వాసంలో బలపడాలని, ఈ యొక్క సత్క్రియలు కొనసాగించాలని చేసేటటువంటి ప్రయత్నం. కనుక దేవుడు తన యొక్క మహాకృపను బట్టి ఆశీర్వాదాన్ని మనకిచ్చారు. ఎందుకయ్యా రోజు వాక్యం ఎప్పుడో ఒకసారి చెప్పుకుంటే పోద్దు కదా అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఆసక్తితో దేవుని వాక్యం వినేవారు ఉన్నారు. వారిలో దేవుని కృపచేత వృద్ధి జరగటం కూడా మనం చూస్తున్నాం. అనేకులు మార్పు చెందుతున్నారు, అనేకులు మారు మనసు పొందుతున్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే, సత్యవాక్యము ప్రసంగాల ద్వారా అనేక మంది నా వద్దకు వచ్చి బాప్తిసం తీసుకుని వెళ్లిన వారు ఉన్నారు. కనుక ఇలాంటి విషయము ఎందుకు జరుగుతుందయ్యా అని ఆలోచన చేసినట్లయితే, వృద్ధి కలుగు చేసే దేవుని వలన. ఎప్పుడైతే వినటానికి ఆసక్తి చూపిస్తున్నారో వాక్యము వారు వింటున్నారు, దేవుని వాక్యం వారిలో పనిచేస్తుంది, వారిలో మార్పు కలుగుతుంది, వృద్ధి కలుగుతుంది. విత్తనం ఎలాగైతే మొలకెత్తి మరి ఆ మొలకలు, మొలక తర్వాత గింజలు, ముదురు గింజలు, కోత వరకు ఎలా వస్తుందో మారు మనసు అనేటువంటిది కూడా వినుట వలన జరుగుతుంది. కనుక మరి యొక్క కార్యక్రమాల ద్వారా అనేక మంది ఆత్మీయంగా ఎందుకయ్యా మేళ్లు పొందుకుంటున్నారంటే వృద్ధి కలుగ చేసే దేవుని వాక్యం ద్వారా. కనుక ప్రియులారా మరి గమనించండి, దేవుని వాక్యం చేత మీరు కూడా అనుదినము పోషింపబడుతున్నారు, మీరు కూడా వృద్ధి చెందాలనేటువంటిది హృదయపూర్వకమైనటువంటి కోరిక. మరి అట్టి జ్ఞానము సామర్థ్యము దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.